నమస్తే, నేను కుసుమా శ్రీహరి. త్రివేణి సంగమంలో మనం స్నానం చేసేసిన తర్వాత పక్కనే హనుమంతుడి గుడి ఉందండి.
ఫోటో తీనా? ఇలా నుంచి తీసుకో.
చాలా పెద్దది ఈ ఏరియా అంతా. మోదీ గారు మొన్న కుంభమేళలో ఇక్కడికి వచ్చారు. ఆ జెండా కనిపిస్తుంది కదా, అక్కడి నుంచే ప్రసంగం చేశారు కదండి.
భలే వచ్చేవాళ్ళండి, అన్నీ కలిసి వచ్చి వెళ్ళిపోవచ్చండి.
ఈ గుడిలో ఈ హనుమంతుడిని కూడా మోదీ గారు దర్శించుకున్నారు. ఇక్కడ కింద చూసారా, నూతిలో ఉంటారట, నీటిలో చూడండి కిందకున్నారు.
నీటిలో ఆంజనేయ స్వామి, నీటిలో ఆంజనేయ స్వామి.
పడుకుని ఉండే హనుమంతుడిని మనం ఇదే చూడడం అండి. పడుకుని ఉండే హనుమంతుడిని మనం ఎప్పుడూ చూసుండం. అది ప్రయాగరాజ్లో త్రివేణి సంగమం పక్కనే ఉంది. చూస్తున్నారు కదా, హనుమంతుడికి అందరూ దర్శించుకుంటున్నారు, పూజ చేసుకుంటున్నారు.
పడుకునే ఆంజనేయ స్వామి అండి.
మన సైడ్ అయితే హనుమంతుడికి మనం తమలపాకుల మాల వేస్తామండి.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యగాయం భజేవాలగాత్రం భజే భజేహం భజేహం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం భజే బాలగాత్రం భజే సూర్యమిత్రం భజేహం భజేహం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం భజే బాలగాత్రం భజే.
ఇక్కడ తులసి మాలలు సమర్పిస్తున్నారు. చూడండి, నీటిలో ఉంటారట. నీళ్ళైతే మనకు కనిపించట్లా, అలా పడుకుని ఉన్నారండి. కింద గొయ్యిలా ఉంది కదా, మనం బాగా ఎత్తు నుంచి కిందకి దిగాం.
చూడండి ఎంత బాగున్నారు.
అందరం మనం దర్శించుకుంటున్నాం.
ఆంజనేయం మహావీర్యం నమామి రుణముగ్ధ.
దర్శించుకున్న తర్వాత మనం ఇటు నుంచి వచ్చి ఇలా దర్శించుకున్న తర్వాత అలా బయటకు వెళ్ళాలి, అటుగా వెళ్ళాలి.
ఏ డబ్బులు వేసారా? ఆంజనేయ శ్రీ ఆంజనేయ
కాళ్ళ దగ్గర నుంచి దర్శించుకుంటూ ఇలా చూసుకుంటూ మనం మొహం దగ్గర నుంచి బయటకు వస్తాం.
రుణముగ్ధ ఆంజనేయం మహావీర్యం.
బయటకు వచ్చిన తర్వాత చక్కగా అంతా ఇలా విశాలంగా ఉందండి. చూసారు కదా. ఇక్కడి నుంచి మనం బయటకు వచ్చి శక్తి పీఠానికి ఆటో మాట్లాడుకుంటున్నాం.
आशुतोष तिवारी, आशुतोष तिवारी जी भैया गाड़ी।